హాయ్ అండి, గుడ్ ఆఫ్టర్నూన్. అందరు లంచ్ ప్రిపేర్ చేశారా? లంచ్లో కర్రీ ఏం చేశారు అందరూ? నేనైతే బెండకాయ టమాటా ప్రిపేర్ చేస్తున్నాను. అందులోనూ చూడండి అన్ని ఇంగ్రీడియంట్స్ వేసేసుకున్నాను. ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, జీలకర్ర, ఆవాలు, పసుపు, కొంచెం కరివేపాకు అన్నీ వేసుకొని ఫ్రై చేసుకుంటున్నాను. తర్వాత అవి కొంచెం ఫ్రై అయ్యాక బెండకాయలు కట్ చేసుకునేవి వేసేసుకున్నాను. కొంచెం కలిపేసుకొని ఆయిల్లో కొంచెం డీప్ ఫ్రై కావాలి. ఫ్రై అయ్యాక కొంచెం కారం, ఉప్పు వేసుకొని కలుపుకున్నాను. కొంచెం ఆ బెండకాయలకి కారం ఉప్పు తగిలే వరకు ఒక 5-10 మినిట్స్ వదిలేసేయాలి. వదిలేసాక కొంచెం కట్ చేసి పెట్టుకున్న టమాటాలు అందులో వేసాను. అది కూడా అంతా మిక్స్ అయ్యేలా మిక్స్ చేసి ఒకసారి కలుపుకొని అది ఒక 10 మినిట్స్ వదిలేసేయాలి. టమాటా కొంచెం మంచిగా మగ్గే వరకు వదిలేసేయాలి. వదిలేసాక కొత్తిమీర వేసుకొని దింపేసుకోవాలి. చాలా బాగుంటుంది. మీకు ఎంతమందికి ఇష్టం బెండకాయ కర్రీ?